Hi, this is Priya. Welcome to Siti News.
పరిరక్షించాలి ఆజంజాహి మిల్లు యూనియన్ భూమిని, కార్మిక భవనాన్ని నిర్మించాలి, కార్మిక భవనాన్ని. అక్రమంగా భూమిని కాజేయాలని చూస్తున్న వారిని కఠినంగా, అక్రమంగా భూమిని కాజేస్తున్న కబ్జా కోరులను కార్మిక సంఘాల ఐక్యత, సిపిఐ, సిపిఐ.
ఆజంజాహి మిల్లు కార్మికులకు సంబంధించినటువంటి ఈ భూమి కాజేయాలని చెప్పి కొందరు వ్యాపారస్తులు, కార్మిక నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఈ భూమి 1959లో ఇక్కడ కార్మిక భవన్ కట్టాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి కార్మికులు చందాలు వేసుకొని ఈ భూమిని కొనుగోలు చేసి ఆజంజాహి మిల్లు కార్మికులందరూ ఇక్కడ ఒక భవనం కట్టుకుంటామని చెప్పి మున్సిపాలిటీ నుండి పర్మిషన్ తీసుకొని మరి ఈ భూమిని ఆ రోజు వాళ్ళు సాధించుకొని ఇక్కడ కార్మిక భవనం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కట్టుకోవడం జరిగింది. కాలక్రమేణా ఆజంజాహి మిల్లు పోయిన తర్వాత కార్మికులు కూడా ఎక్కడ చెల్లా చెదురైపోయి మరి ఈ భూమిని పట్టించుకునేటువంటి పరిస్థితులు లేనటువంటి సందర్భంలో కొంతమంది వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఈ భూమి మీద కన్నేసి, ఎందుకంటే ఈరోజు ఈ భూమి విలువ పెరిగిపోయింది, కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఈ భూమిని కాజేసి ఇక్కడ ఒక వ్యాపార సముదాయం కట్టాలనేటువంటి దురుద్దేశంతో, సొంత లాభం చేసుకోవాలనేటువంటి దురుద్దేశంతో ఓం నమః శివాయ అనేట ఆయనే ఈ భూమికి సంబంధించి దొంగ కాగితాలు సృష్టించి ఈ భూమిని కాజేయాలనేటువంటి ప్రయత్నం గత కొంతకాలంగా చేస్తూ ఉన్నాడు. గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు అతనికి మద్దతు ఇచ్చిళ్ళు, ఈరోజు ఉన్నటువంటి వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందువల్ల మేము ఒకటే చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ భూమి ఆజంజాహి మిల్లు కార్మికుల భూమి, వాళ్ళ శ్రమతో కొన్నటువంటి భూమి. ఇక్కడ ఒక కార్మిక భవనం కట్టి ఈరోజు ఉన్నటువంటి అనేక మంది కార్మికులు ఉన్నారు, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు, హమాలీలు ఉన్నారు, రకరకాల కార్మికులు ఉన్నారు. వాళ్లకు ఉపయోగపడేటువంటి పద్ధతి లోపల ప్రభుత్వము ఈ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ భూమి లోపల కార్మిక భవనం కట్టి కార్మికుల సంక్షేమం కోసం ఈ భూమిని ఉపయోగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ గనక వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు మరో రకంగా ఇక్కడ ఈ భూమిని ఆక్రమించాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఊరుకునేటువంటి ప్రసక్తే ఉండదు. ఎంతవరకైనా పోతాం, పోరాటం చేస్తాం. ఈ భూమిని కార్మిక వర్గానికి దక్కేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది.